వాళ్ళు హిందూ సంరక్షకులుగా మేము అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తాం. హరే నాయన, ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తుంది నూరు నాయన, మేము కేవలం సామాజిక వెనుకబడతానికి గురైన వారికి మాత్రమే మేము కల్పించినాం. మిగిలిన శాతం లోపల Muslims are much more than the Hindu unreserved category. నువ్వు ఇచ్చుకుంటే ఏదైతుందో నేను రద్దు చేస్తా. ఎంతవరకు ఓట్ల రాజకీయంతో దేశంలో మత విద్వేషాలు తెచ్చగొట్టి సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేయటం దురదృష్టకరం, తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పంటున్నా, తీవ్రంగా ఖండిస్తున్నా చెప్పంటున్నా. అసలు ఏ రాజకీయ పార్టీ కానీ మీరేదైతే yes let us go for E W S reservation, but there shall not be any restriction, there shall not be any restriction. Even S C, S T, B C shall all be shall also be allowed. మేమేమంటున్నాం, మీరు ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించినప్పుడు అది ఏ వర్గమే కానీ సమాజం, inclusive of the reservation category also, S C, S T, B C also shall be allowed to compete in that E W S reservation. మళ్ళీ ఏదైతుందో రిజర్వేషన్ కేటగిరీలో కొంతమంది ఉన్నత అధికారులు ఉన్నారే. You take I A S, I P S employees, so many those are getting much income. వాళ్ళతో ఆర్థిక వెనుకబడటానికి గురవుతున్నటువంటి ఒక రిజర్వేషన్ కేటగిరీ వీళ్ళు వాళ్ళతో పోటీ పడగలుగుతారే? వీళ్ళు మన సెలెక్షన్ జరిగినాయి, మన జరిగిన selection, you take state selection and education seats కేటాయింపు, ఈడబ్ల్యూ సీట్ వస్తుంది, రిజర్వేషన్ కేటగిరీ సీట్ రాదు. ఈడబ్ల్యూఎస్లో సెలెక్షన్ వస్తుంది, నీకు రిజర్వేషన్ కేటగిరీ ఎంపిక కాదు. This is what is happening. ఏ విధంగా దళితులు, ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలు ఏదైతుందో వాళ్ళ హక్కులు ఇవాళ ఏదైతుందో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక వివక్షతతోని వాళ్ళ అవకాశాలను, వాళ్ళ హక్కులను కాలరాస్తుందని చెప్పంటున్నాం.